BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఆర్టీసీ బస్టాండ్ ఆధునీకరణతో జిల్లాలోని నెంబర్ 1 బస్టాండ్గా మారుస్తా. పర్యావరణ పరిరక్షణకు ఆర్టీసీ డిపోలో మొక్కలు నాటిన ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి. పర్యావరణ పరిరక్షణలో భాగంగా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు బస్టాండ్లో ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి మొక్కలు నాటి నీళ్లు పోశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎమ్మిగనూరు బస్టాండ్ను ఆధునీకరించడంతో పాటు పారిశుద్ధ్య నిర్వహణను మెరుగుపరిచి ఎమ్మిగనూరు ఆర్టీసీ బస్టాండ్ను జిల్లాలోని నెంబర్ 1 బస్టాండ్గా మారుస్తామని ఎమ్మెల్యే తెలిపారు. మానవాళి మనుగడ కోసం ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి తెలిపారు. ప్రతి ఒక్కరూ విరివిగా మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు. మొక్కల పెంపకంతోనే పర్యావరణాన్ని పరిరక్షించుకోవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో depot manager Amarnath, TPO Gopalakrishna, TDP నాయకులు, ఆర్టీసీ సిబ్బంది పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ చూస్తే మీరు ఆర్టీసీ బస్ స్టాండ్ గతంలో కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఆ టైంలో అభివృద్ధి తప్ప అదే రకంగా ఏ ఒక్క మొక్క నాటినా ఏ ఒక్క మంచి కార్యక్రమం చేసినా కూడా తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వ హయాంలో జరిగింది తప్ప ఎక్కడ కూడా ఇంతవరకు ఏ ఒక్క పిడికెడు మన్ను వేసిన పాపాన పోలే ప్రభుత్వం. ఆర్టీసీకి వచ్చినప్పుడు దాదాపు 3 రోజుల కిందట మీరు చూశారు, కొత్త బస్సులు 2 బెంగళూరుకు శ్రీశైలంకు 2 రావడం, ఇంకా పల్లె వెలుగు కింద దాదాపు 15 నుంచి 20 బస్సులు రానున్న రోజుల్లో రాబోతున్నాయి ఎమ్మిగనూరుకు. ఈ యొక్క ఆర్టీసీ బస్ స్టాండ్ యొక్క పరిసరాలు కూడా మీరు చూస్తే కనీసం ఇక్కడ శుద్ధంగా పెట్టాలనే ధ్యాస కూడా లేనటువంటి పరిస్థితిలో నిన్ననే ఆర్టీసీ డిఎం గారు మేమందరం రివ్యూ చేస్తే శానిటేషన్ కార్యక్రమం మొత్తం శుభ్రం చేసి బ్రహ్మాండంగా శుద్ధిగా పెట్టడం జరిగింది. మనం కూడా బాధ్యతగా ప్రజలు కూడా మీ అందరినీ విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఈరోజు ఒక చెట్టు నాటి మొక్క నాటం, ఈ ప్రాంతంలో మొత్తం బ్యూటిఫికేషన్లో భాగంగా చెట్లని పెంపకంలో భాగంగా ఇక్కడ ఆర్టీసీ బస్ స్టాండ్లో ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఈ స్థలంలో మొత్తం కూడా మొక్కలు నాటడం జరుగుతుంది. అదేవిధంగా ఎక్కడ ఏది చేయాలో అదే చేసే విధంగా ఇక్కడ కూడా మీరు చూసినప్పుడు కొంతమంది యూరినల్స్ పోతున్నారు. వచ్చిన ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు, ఇక్కడ ఉన్నటువంటి మనకు బాత్రూమ్స్ ఉన్నాయి, అన్ని పరిశుద్ధంగా మీరు బ్రహ్మాండంగా అక్కడ వాడుకునే విధంగా ఉన్నాయి. వాటిని కూడా సక్రమంగా అన్ని చేసి మీకు వసతి ఇబ్బంది కలగకుండా ఏర్పాటు చేస్తున్నాం. ఇక్కడ శానిటేషన్తో పాటు శుద్ధంతో పాటు అదేవిధంగా ఏ బస్సులు అయితే మీకు ఇంకా కొరతగా ఉన్నాయని చెప్పి డిఎం గారు కూడా చెప్పడం జరిగింది. అతి త్వరలోనే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు చెప్పిన మాట ఏదైతే ప్రతి ఒక్కరికి మహిళలకు ఉచిత బస్ సౌకర్యం అనేది ఏదైతే ఉందో అతి త్వరలో దశల వారీగా అన్ని చెప్పిన హామీలు నెరవేర్చే భాగంలో కూడా ఇక్కడ ఆర్టీసీ బస్ స్టాండ్ ఎమ్మిగనూరులో ప్రతి ఒక్క ఊరికి, ముఖ్యంగా విజయవాడకు, అదే రకంగా స్లీపర్ బస్సులు కూడా ఎమ్మిగనూరుకు తెప్పిస్తున్నాం. ఆ స్లీపర్ బస్సుల్లో ఏదైతే ఉన్నటువంటి పల్లె వెలుగు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధి చేయాల్సినటువంటి ఆర్టీసీ బస్ స్టాండ్తో పాటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కూడా అన్ని ప్రతిపాదనలన్నీ పంపడం జరుగుతుంది ప్రభుత్వానికి. మళ్ళీ స్వర్ణయుగం లాగా గతంలో నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఉన్న రోజున ఎటువంటి అభివృద్ధి జరిగిందో కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి ఆశీర్వాదంతో ఆ కార్యక్రమాలన్నీ కూడా సక్రమంగా నెరవేరుస్తామని తెలియజేస్తూ మరొక్కసారి డిఎం గారికి, ఇక్కడ ఉన్నటువంటి ఆర్టీసీ సిబ్బందికి, యాజమాన్యానికి మీ అందరికీ ఒకటే కోరుతున్నాం. ఏదైతే ఈరోజు ఈ కార్యక్రమం చేశాం దీన్ని మీరు మెయింటైన్ చేయండి దయచేసి. మళ్ళీ ఒక్కసారి నిన్న పూర్తి ఎటువంటి పరిస్థితులు ఉందో మీరు చూశారు ఇంతకుముందు. నిన్న మనం అనుకున్నాం బ్రహ్మాండంగా శానిటేషన్ డిపార్ట్మెంట్ మా మున్సిపల్ వాళ్ళు కూడా చాలా గొప్పగా పనిచేశారు ఒక్క రోజులో, వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇక్కడ నాటినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ మొక్కని మన సొంత మొక్కలాగా చూసుకుంటూ ఏదైతే ప్రతి ఒక్కరు కూడా దీన్ని బాధ్యతగా భావించి ఎమ్మిగనూరులో ఈ గ్రీన్ ఎమ్మిగనూరుగా మలిచే విధానంలో ఇక్కడే కాదు రానున్న రోజుల్లో ప్రతి చోట గ్రీన్ ప్యాచ్ను పెంచే విధంగా ముందుకు పోతాం. అదే రకంగా ఆర్టీసీ బస్ స్టాండ్కి ప్రయాణికులకు సౌకర్యంగా అన్ని వసతులు ఉండేటట్టు ఈ పార్లమెంటులోనే, ఈ జిల్లాలోనే, ఉమ్మడి జిల్లాలోనే అద్భుతమైనటువంటి బస్ స్టాండ్గా రూపుదిద్దుకునే విధంగా తయారు చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
నేను డిపో మేనేజర్ అమర్నాథ్ నా పేరు, ఎమ్మిగనూరు డిపో. మహోత్సవ భాగంగా మన local MLA sir Shri BV Nageswararao sir వచ్చి మొక్కలు నాటారు. 31వ తారీఖున కొత్తగా 2 బస్సులు డిపోకి వచ్చినాయి. వాటిని ఓపెనింగ్కి వస్తూ ఆనరబుల్ ఎమ్మెల్యే గారు జేపీ శ్రీ బివి జయనాగేశ్వరరావు సారు వచ్చి 4వ తారీఖున రివ్యూ మీటింగ్ ఉంది, రండి ఒకసారి మాట్లాడదాం, డిపో అభివృద్ధికి ప్లస్ క్లీన్లీనెస్కి ఇంకా ఏదైనా మొక్కలు నాటాలన్నా ఇంకా అదనపు బస్సులు తెప్పించాలన్నా మాట్లాడదామని చెప్పి రివ్యూ మీటింగ్ పెట్టి 4వ తారీఖున పెట్టారు. అటు తర్వాత ఈరోజు 6వ తారీఖున ఈ మొక్కలు నాటే డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు మనకు మొక్కలు నాటాలని చెప్పేసి ఇక్కడంతా శానిటైజేషన్ చేయించి సార్ గారి ఆధ్వర్యంలో ఈ మున్సిపాలిటీ వాళ్ళని రమ్మని చెప్పి మొత్తం క్లీన్లీనెస్ చాలా బాగా చేశారండి, చాలా బాగా చేశారు సార్ వారి ఆదేశాల మేరకు. ఈరోజు వచ్చి సారు దాదాపు 50 మొక్కల్ని నాటే విధంగా ఆ సారు ప్రస్తుతం నాటి ఇచ్చి.